పాకిస్తాన్లో యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాకు సాయుధ బలాలతో ఆ, భద్రత కల్పించిన గూఢచారులు. పాకిస్తాన్కు గూఢచార్యం చేస్తూ అరెస్టైన హర్యానా యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా గురించి మరో కీలక విషయం వెలుగులోకి వచ్చింది. పాకిస్తాన్లో పర్యటన విష పర్యటన సమయంలో ఆమె రక్షణ కోసం సాయుధ రక్షణ సాయుధ భద్రత కల్పించినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన స్కాట్లాండ్ స్కాట్లాండ్ చెందిన ఓ యూట్యూబర్ తీసిన వీడియో సోషల్ మీడియా సోషల్ మీడియాలో ఆ, వైరల్గా మారింది. గత మార్చిలో స్కాట్లాండ్ యూట్యూబర్ క్యాలమ్ మిల్ లాహోర్లోని అనార్కలి బజార్లో ఆ, వీడియో చిత్రీకరిస్తుండగా జ్యోతి మల్హోత్రా కూడా వీడియో తీస్తూ ఆయనకు ఎదురుపడ్డారు. పాకిస్తాన్ ఆతిథ్యం గురించి ఆ, మిల్ ఆమె అభిప్రాయాన్ని అడగా చాలా బాగుందని సమాధానం ఇ- ఇచ్చారు. అనంతరం ఆమె ముందుకు వెళ్తుండగా ఆరుగురు భద్రతా సిబ్బంది ఏకే ఫార్టీ సెవెన్ తుపాకులతో ఆమెకు రక్షణ ఇస్తున్నట్టు తెలుస్తుంది. ఆ, జ్యోతి అనుసరిస్తున్న సాయుధులు ధరించిన జాకెట్లపై నో ఫియర్ అని రాసి ఉన్నట్లు వీడియోలో కనిపించింది. ఆమెకు అన్ని తుపాకులతో అన్ని తుపాకులతో భద్రత కల్పించాల్సిన అవసరం ఏముందని ప్రశ్నిస్తూ ఆ యూట్యూబర్ రూప యూట్యూబర్ రూపొందించిన వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఇది ఇలా ఉండగా యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాకు హర్యానా కోర్టు సోమవారం పద్నాలుగు రోజుల కస్టడీ ఆ, విధించింది.